నా తోటి భారతీయ క్రైస్తవులందరికీ మన ప్రభువును రక్షకుడు రెవరెండ్ యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలపు శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. మార్కు సువార్త ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. కాగా వారు బయలుదేరి మారు మనసు పొందవలనని ప్రకటించుచు, పదమూడవ వచనం, అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకులకు రోగులను స్వస్థపరచుచుండిరి. ఎవరు ఈ వారు అనగా యేసు క్రీస్తుల వారు ఏర్పాటు చేసుకున్నటువంటి పన్నెండు మంది శిష్యులను ఇద్దరిద్దరిగా పంపిస్తూ వారికి ఆజ్ఞ ఇచ్చాడు. మీరు వెళ్ళి సర్వజనులకు సువార్తను ప్రకటించండి. ఏ స్థలమందైనా జనులు మిమ్మను చేర్చుకొనక మీ మాటలు వినకుంటే మీరు అక్కడి నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యంగా ఉండుటకు మీ పాద ధూళి క్రింద దులిపివేయుడు అని చెప్పాడు. అలాగున శిష్యులు ఆనాడు ఈ సువార్తను ప్రకటించడం ప్రారంభించారు. వారు ప్రారంభంలోనే చెప్పిన సందేశం ఏంటంటే యేసు ప్రభు వారు చెప్పిన సందేశమే చెప్పారు. ఏమిటి అనగా, మీరు మారు మనసు పొందవలనని ప్రకటించడం మొదలుపెట్టారు. రోగులైన వారు ఎదురైనప్పుడు నూనె రాచి వారికి ప్రార్థన చేస్తూ వారిని స్వస్థపరుస్తూ ముందుకు కొనసాగినారు. ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు మనకు కూడా దేవుడు అప్పగించిన పని అదే. ప్రతిదినం మనం సువార్త ప్రకటిస్తూ ఉండాలి. రోగులైన వారు ఎదురైనప్పుడు వారికి నూనె రాచి మనం ప్రార్థన చేస్తూ ముందుకు కొనసాగవలసిన వారమై ఉంటున్నాం. కానీ చాలాసార్లు మనం దేవుని పని నిర్లక్ష్యం చేస్తున్నాం. కనీసం ప్రతిరోజు ఒక్కరికైనా మనం సువార్తను ప్రకటించాలి, మారు మనసు పొందమని ప్రకటించాలి. ఆ రీతిగా మనం ముందుకు కొనసాగడానికి పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయము చేయనుగాక. దేవుని కృప మీకు తోడైయుండునుగాక. దేవుడు దీవించునుగాక. అందరికీ వందనాలు.